హామీల్ని వెంటనే చేయాలి. అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే చేయాలి. రైతాంగం పండించే అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే. రైతాంగ సమస్యలు పరిష్కరించలేని మోడీ, రైతాంగ సమస్యలు పరిష్కరించలేని మోడీ, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, అమలు చేయాలి రైతాంగానికి ఇచ్చిన హామీలు వెంటనే, కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు వెంటనే, కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు వెంటనే.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. ఈ మొత్తంగా చూస్తే ఇక్కడ రైతాంగం మొత్తం టోటల్ బ్యానర్లు పట్టుకొని అయితే వచ్చారు. అసలు ఏం జరుగుతుంది ఏందనేది వాళ్ళ మాటలో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఇక్కడ ఆ ప్రధాన భారత ప్రధానమంత్రి మోడీ గారి యొక్క బొమ్మను కూడా ఇక్కడ దగ్ధం చేసిన పరిస్థితి అయితే కనిపించింది. అసలు ఏంది అంతటి ఆ పరిస్థితి ఏమొచ్చింది అనేది కొన్ని విషయాలు మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు ఇక్కడ అఖిల భారత రైతు సంఘం కూలీ సంఘం సంబంధించిన వాళ్ళు మండల వెంకన్న గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ విషయాల్లో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి సార్ పరిస్థితి?
ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే జగత్ సింగ్ దల్లేవాలా అని చెప్పి డెబ్బై సంవత్సరాల రైతు, పంజాబ్కు చెందినటువంటి రైతు, ఎస్కేఎం నాయకుడు, ఒక ప్రముఖ ఎస్కేఎం నాయకుడు, ఆయన రైతాంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఇవాళ ఇవాటికి నలభై ఐదు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. దాని మీద కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా పట్టించుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి అలా వచ్చింది. ఎందుకంటే ఆయన ఎందుకోసం పోరాడుతున్నాడు అంటే రైతాంగ ఉద్యమం సమయంలో మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలి, మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టేటువంటి పరిస్థితిని విరమించుకోవాలి అనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి రైతాంగం దాదాపు రెండు సంవత్సరాలుగా ఉద్యమం చేసి ఢిల్లీ నగరాన్ని మొత్తం దేశ రాజధాని నగరాన్ని దిగ్బంధించినటువంటి పరిస్థితి దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ సందర్భంగా మోడీ కిందికి దిగి వచ్చి మొత్తం మోకాళ్ళ మీద కూర్చొని దేశ రైతాంగాన్ని క్షమాపణ కోరుతూ దండం పెట్టి రైతాంగం యొక్క డిమాండ్లన్నిటిని కూడా నేను పరిష్కారం చేస్తా, మూడు నల్ల చట్టాలను నేను వెనుకకు తీసుకుంటా అని చెప్పి ఇవాళ వెనుకకు తీసుకున్నట్టు చేశాడు. దాన్ని రాతపూర్వకంగా ఈ డిమాండ్లను నేను అమలు చేస్తా అని చెప్పి రాతపూర్వకంగా రైతాంగ నాయకులకు హామీ ఇచ్చాడు. దేశ రైతాంగానికి, దేశ ప్రజలకు కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా దాన్ని పట్టుక పట్టించుకోవట్లేదు. ఇలా తెరచాటుగా మొత్తం కార్పొరేటు రంగానికి, అగ్రి బిజినెస్కు మొత్తం దేశ వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా దారాదత్తం చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి దాపురించింది. అప్పటికే మొత్తం పంజాబ్ రైతులు, హర్యానా రైతులు మొత్తం ఢిల్లీ నగరానికి తిరిగి మళ్ళా ఉద్యమం చేయటానికి వస్తే వాళ్ళ మీద సోనిక్ యంత్రాలను, అంటే సోనిక్ బాంబులను వాళ్ళ మీద ప్రయోగించి మొత్తం విస్ఫోటనం సృష్టించేటువంటి, చెవులు దద్దరిల్లేటువంటి శబ్దాన్ని సృష్టించేటువంటి అస్త్రాలను ప్రయోగించి రైతుల మీద బాష్పవాయు గోళాలను కూడా రాకెట్ల ద్వారా, రాకెట్ లాంచర్ల ద్వారా ప్రయోగించినటువంటి పరిస్థితి ఉన్నది. లాఠీ చార్జీ చేశారు, విచ్చలవిడిగా కొట్టారు, అక్రమ కేసులు పెట్టారు. ఇలా ఈ దల్లేవాల కూడా రైతాంగ డిమాండ్ల అమలు చేయాలి. మేము కోరేది ఏంది, రైతులు ఎంఎస్పిని చట్టబద్ధం చేయాలని చెప్పి కోరుతున్నారు. ఇలా ఫ్యాక్టరీలలో తయారయ్యేటువంటి వస్తువులన్నిటి కూడా ఎంఆర్పి ఎట్లా ఉన్నదో కనీస మద్దతు ధర ప్రతి పంటకు
సార్, ప్రధాన ఒక విషయము, మొత్తంగా జిఎస్టీతోని మా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన బీజేపీ ప్రభుత్వం అయితే టోటల్ జిఎస్టీ పాలు తాగిన ఛాయ్ దగ్గర నుంచి దా అన్ని వస్తువులకు జిఎస్టీకి తీసుకుపోయిన పరిస్థితి. మొత్తంగా గతంలో చూస్తే ఒక నూనె ప్యాకెట్ అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉన్నది, ఏకంగా డబల్ రేటు పెరిగింది. ఇది అది ఒకటే కాదు, మొత్తంగా దీని మీద మీరు ఎలా చూస్తారు?
జిఎస్టీ అనేది రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే కమర్షియల్ ట్యాక్స్ అనేది ఒడ్డన ఉంది. కమర్షియల్ ట్యాక్స్ ద్వారా ప్రజల మీద ఒక పన్ను వసూలు చేసేటువంటి సిస్టమ్ ఉన్నది. దాన్ని స్థానే జిఎస్టీని ఇలా ప్రవేశపెట్టి ప్రతి రంగ్ దాని మీద, వస్తువు మీద, చిన్న పిల్లగాడు తినేటువంటి పిప్పరమెంటు మీద, పినిసుల మీద, గుండు పిన్నుల మీద, వీటన్నిటి మీద కూడా ఇలా జిఎస్టీ చేసేటువంటి జిఎస్టీ వసూలు చేసేటువంటి స్థితి ఉన్నది. ఆరోగ్యానికి వాడేటువంటి మందులు కానీ, ఇలా చిన్నపిల్లలు తాగేటువంటి పాలు కానీ, ఇలా పాలు పిండి అమ్ముకుంటే జిఎస్టీ, దాని ద్వారా వెన్న తీస్తే డిఎస్పి, దాని ద్వారా ఐస్ క్రీమ్ చేస్తే జిఎస్టీ, ఇట్లా పాల ఉత్పత్తులు ఎన్ని రకాలు చేసినా కూడా అన్నిటి మీద జిఎస్టీ వసూలు చేసి ప్రజల యొక్క మా ప్రాణాలను హరించి వేసేటువంటి, రక్తమాంసాలను పిండేటువంటి, అధిక పన్నులు వసూలు చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇలా ఉన్నది. అందుకోసం అదే స్థానంలో ఇలా ఎంఎస్పిని కూడా ఇలా ఏర్పాటు చేయాలని చెప్పి రైతుకుల సంఘం డిమాండ్ చేస్తున్నాం.
ఇంకొక ప్రశ్న అడుగుదాం. మొత్తంగా ఇక్కడ చూస్తే సార్, టోటలీ మెడికల్ అనేది దందాగా నడుస్తుంది. ఏ హాస్పిటల్కి పోయినా వందల వేల నుంచి లక్షల రూపాయలు దోచుకున్న పరిస్థితి. అసలు దేనికి ఒక ఒక పరీక్షకు ఒక టెస్టుకు పోతే రెండు వేల నుంచి పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు దోచుకుంటున్నారు. దీనికి ఒక అరికట్టే పరిస్థితి లేదు, ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. దీని మీద మీరు ఎలా చూస్తారు?
ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇవాళ మెడికల్ మాఫియా అనేటటువంటిది ఇవాళ మొత్తం విస్తరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒక పక్క జనరిక్ హాస్పిటల్స్ని పెట్టేసి అదేవిధంగా మేము తక్కువ ధరలకి ఇస్తామని చెప్పేసి చెప్పుకుంటూ ఈ రోజున ఇవాళ ప్రైవేటు హాస్పిటల్స్ని తెరిచి అదే ప్రైవేట్ హాస్పిటల్లో ఇవాళ మెడికల్ షాపులు ఉన్నాయి. మెడికల్ షాపుల వాళ్ళ నుంచి ఇవాళ డాక్టర్లు, అదేవిధంగా ప్రభుత్వం ఇవాళ మరి లక్షలాది రూపాయలు దండుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడుతుంది. అందుకనే ఈ మెడికల్ మాఫియా మీద ఇవాళ ప్రభుత్వం అండదండలు ఇస్తుంది. అందుకోసం దీన్ని అంతా కూడా రద్దు చేయాలని చెప్పేసి, దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా మరి జగత్ సింగ్ దల్లేవాల్ దాదాపు డెబ్బై సంవత్సరాల వృద్ధుడు. ఆయన రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో కేంద్ర గవర్నమెంటు అది అమలు చేయలేదు. అదేవిధంగా ఇప్పటికీ పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రైతాంగ సమస్యల్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి, రుణమాఫీ చేస్తామని, గిట్టుబాటు ధర తగ కల్పిస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కారం చేయనందునే మూడు సంవత్సరాలుగా ఉద్యమాలు నడుస్తున్నాయి. ఆ ఉద్యమాల క్రమంలోనే ఇవాళ మోడీ ప్రభుత్వం రైతాంగానికి హామీలు ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్చలేదని చెప్పేసి ఇవాళ మరి దల్లేవాల్ ఆధ్వర్యంలో ఇవాళ ఢిల్లీ బార్డర్లో ఇవాళ మరి నిరాహార ఆమరణ నిరాహార దీక్ష చేస్తుండు. నేను సచ్చినా పర్వాలేదు కానీ రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఆయన కోరుతున్నాడు. మహాపంచాయతీ పేర అక్కడ ఒక పెద్ద సభ జరుపుతుంటే పంజాబ్ నుంచి వేలాది మంది మరి రైతులు, మహిళలు, మహిళా రైతులు కూడా వచ్చారు. అందులో యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో మరి ముగ్గురు మహిళలు చనిపోయారు. అరవై మందికి కాళ్ళు చేతులు ఇరిగాయి. వాళ్ళకి ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇవ్వాలి. వాళ్ళ మరణానికి, ముగ్గురు మహిళల మరణానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా
మొత్తంగా చూస్తే సార్, విద్యాశాఖకు వచ్చేస్తే చాలా దారుణమైన పరిస్థితి. టోటల్గా ప్రైవేట్ స్కూల్లో ప్రైవేటీకరణ చేసి వేలాది రూపాయలు దోచుకుంటారు. దీని మీద మీరు ఎలా చూస్తారు?
అదే ఇవాళ ప్రభుత్వం ఇవాళ ప్రైవేటీ రంగాన్ని ప్రతి దాంట్లో కూడా వ్యవసాయ రంగం కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ అదేవిధంగా ప్రతి రంగంలో కూడా ఇవాళ మా ప్రైవేటీకరణ అనేటటువంటిది ఇవాళ ప్రభుత్వం అమలు చేస్తున్నది. ఇవాళ బడా కాంట్రాక్టర్లు, అదేవిధంగా వీళ్ళు కార్పొరేట్ శక్తులకు డబ్బున్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇవాళ చేస్తుంది తప్ప ఇవాళ ప్రజాసేవ అనేటటువంటిది ఇవాళ ప్రభుత్వం మర్చిపోయినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకోసమే అన్ని రంగాలను కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేసి అదానికి, అంబానికి ఇవాళ దేశ సంపదను మొత్తం కూడా కట్టబెట్టడానికి చేస్తుంది. అందులో భాగంగానే ఇవాళ రాష్ట్రానికి ఇరవై తొమ్మిది ఇథనాల్ కంపెనీలు అని చెప్పేసి దా దాన్ని ఇవాళ తీసుకురావటానికి ప్రయత్నం చేస్తుంది. లగచర్ల కానీ, దిలాపూర్ కానీ, నిజామాబాద్ జిల్లాలో ఇవన్నీ కూడా దాంట్లో భాగంగానే మేము చూస్తున్నాం. అందుకోసం ఇవాళ ప్రైవేటీకరణనే ఎత్తివేయాలా, అదేవిధంగా ఇవాళ అన్ని రంగాల్లో అదే పద్ధతిలో చేస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా అఖిల భారత రైతు కూలీ సంఘం పోరాటం చేస్తుంది.
మరొక నేత ఒక నిమిషం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొత్తంగా టోటల్ మహబూబాబాద్ జిల్లాలో వ్యాప్తంగా చూస్తే వందల వేల ఎకరాలు కబ్జాకు గురవుతున్నాయని ఎంత వేలాది పక్షి ఫ్లెక్సీలు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు. చూస్తే మళ్ళీ రియల్ ఎస్టేట్ దందా బాగుంది, దీని మీద ఎలా చూస్తారు మీరు?
ఇవాళ మొత్తం మహబూబాబాదే కాదు, రాష్ట్రంలో మొత్తం కూడా రియల్ ఎస్టేట్ దందా అనేటువంటిది రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఇందులో భాగంగానే ఆ రియల్ ఎస్టేట్ భూములతో పాటు పేదలు సాగు చేసుకుంటున్న భూములు, లేదు పట్టణాల చుట్టూ ఉన్నటువంటి గ్రామకంఠం భూముల్ని కూడా రియల్ ఎస్టేట్లు ఆక్రమించి మరి కొనుగోలు చేయటం, అమ్మకాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. దాని మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా వాళ్ళ రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని సంవత్సర కాలంలో అమలు చేస్తానని చెప్పిన మోడీ ప్రభుత్వం నేటికి కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా మళ్ళీ వాటిని దొడ్డిదారిన ఇలా రెండు వేల ఇరవై రెండు అటవీ సంరక్షణ నియమాల పేరుతోని మొత్తం వ్యవసాయ రంగాన్ని ఈ కార్పొరేట్లు కట్టబెట్టడానికి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. మరి ఎంఎస్పీ అంటే స్వామినాథన్ కమిషన్ సిఫారసులు దాదాపు రెండు వేల ఐదులోనే ఈ రైతాంగ ఆత్మహత్యలకు కారణాలు ఏంటని చెప్పి పరిశోధన చేసి మొత్తం ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. రైతులు పండించిన పంటలకు కూడా మొత్తం పెట్టుబడికి యాభై శాతం అదనంగా కలిపి వంద రూపాయలకు యాభై రూపాయలు కలిపి గిట్టుబాటు ధర కల్పిస్తూ గ్యారంటీ చట్టం చేయాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫారసు చేసింది. సిఫారసు చేసి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా దాన్ని అమలు చేసే ప్రాపాన ఈ ప్రభుత్వాలు లేవు. అందుకనే ఇవాళ మొత్తం రైతాంగ ఉద్యమానికి మోదీ సర్కార్ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో గిట్టుబాటు ధర చట్టం, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం, అదేవిధంగా రైతు రుణ విముక్తి చట్టం, ఇట్లాంటి అనేక వాగ్దానాల్ని అమలు చేస్తామని చెప్పింది. వాటిని అమలు చేయకుండా ఉండటం మూలంగానే ఈరోజు మొత్తం పంజాబ్ హర్యానా రైతులు మలిదశ ఉద్యమానికి శ్రీకారం చుట్టి ఇలా జగత్ సింగ్ దల్లేవాల అమరణ నిరాదీక్షకు పూనుకోవడం జరిగింది. ఇవాళ నలభై రోజులు అయినప్పటికీ ఆయన ఆరోగ్య పరిస్థితి క్షీణించుతున్నప్పటికీ ఇలా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఈ రైతాంగ సమస్యలు పరిష్కరించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటా ఉంది. అందుకనే దల్లేవాలే ఏదన్నా జరగరాని జరిగితే దీనికి కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కారే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ డిమాండ్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మొత్తంగా ఒకటే చెప్తున్నారు, సమస్యల్లో వలయంలోని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయి, సంబంధించిన రైతులకైతే కనీసం చూసి చూడనట్టుగా వెళ్తున్నారని వాళ్ళు చెప్తున్న బాధ వ్యక్తం చేస్తున్న అయితే పరిస్థితి ఉంది. మొత్తంగా మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం ఎంఆర్ఓ ఆఫీస్ నుండి అఖిల భారత సమ సంఘ కూలీ సంబంధించిన వాళ్ళైతే రైతు కూలీ సంఘం వాళ్ళు చేస్తున్న ధర్నాకైతే ఇక్కడ నుంచి T9News ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుంచి.
హామీల్ని వెంటనే చేయాలి. అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే చేయాలి. రైతాంగం పండించే అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే వర్ధిల్లాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం వర్ధిల్లాలి. రైతాంగ పోరాటాలు.
కాపాడుకుందాం భారత వ్యవసాయ రంగాన్ని, కాపాడుకుందాం భారత వ్యవసాయ రంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, చర్చించాలి రైతు సంఘాలతో మద్దతు ధర చట్టంపై వెంటనే చర్చలు వెంటనే, విరమించాలి దల్లేవాల్ దీక్షను వెంటనే, విరమించాలి అమర దీక్షను వెంటనే, కాపాడుకుందాం దల్లేవాళ్ళు.
విరమింపచేయించాలి మోడీ ప్రభుత్వం దళవాల్ దీక్షను వెంటనే విరమింపజేయాలి. దళవాల్ దీక్షను మోడీ ప్రభుత్వం వెంటనే విరమింపజేయించాలి. మోడీ ప్రభుత్వం దళవాల్ దీక్షను వెంటనే. కాపాడుకుందాం వ్యవసాయ రంగాన్ని, కాపాడుకుందాం వ్యవసాయ రంగాన్ని, కాపాడుకుందాం వ్యవసాయ రంగాన్ని.
మోడీ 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 మోడీ.
రైతాంగ సమస్యలు పరిష్కరించలేని మోడీ, రైతాంగ సమస్యలు పరిష్కరించలేని మోడీ. వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు. అమలు చేయాలి రైతాంగానికి ఇచ్చిన హామీలు వెంటనే, కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు వెంటనే, కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు వెంటనే. వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు. హామీలు వెంటనే చేయాలి. అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే చేయాలి. రైతాంగం పండించే అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.